Hi, hello, welcome to one TV health tip. బంగాళదుంపలు ఇవి బరువు పెరగడానికి బాగా హెల్ప్ చేస్తాయని బరువు తగ్గాలని అనుకుంటున్న వాళ్ళు వీటి జోలికి వెళ్ళకూడదని అనుకుంటూ ఉంటాం. కానీ చాలా స్ట్రిక్ట్గా వెయిట్ వాచ్ చేసుకునే వాళ్ళు కూడా అప్పుడప్పుడు 4 చిప్స్ నోట్లో వేసుకుంటే పెద్దగా బరువు పెరిగేదేమీ లేదని అంటారు. అయితే ఈ చిప్స్ వల్ల బరువు పెరగడం మాత్రమే సమస్య కాదని, ఇంకా అనేక రకాల సమస్యలకి ఇవి మూల కారణం అవుతాయని నిపుణులు అంటున్నారు. ఒక్కసారి ఆ సంగతులేమిటో తెలుసుకుందాం పదండి. వేఫర్స్ ఎక్కువ తినడం వల్ల క్యాన్సర్ వచ్చే రిస్క్ కూడా గణనీయంగా పెరుగుతుంది. అమెరికన్ క్యాన్సర్ అసోసియేషన్ వారి రిపోర్టు ప్రకారం ప్రాసెస్డ్ ఫుడ్స్లో యాక్రిలమైడ్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఈ కెమికల్కి కార్సినోజెనిక్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ కెమికల్ బాడీలో క్యాన్సర్ పెరగడానికి దోహదం చేస్తుంది. దురదృష్టవశాత్తు పొటాటో చిప్స్లో కూడా ఈ క్యాన్సర్ కారకం ఉంటుంది. అంటే ఇవి ఎక్కువగా తింటే క్యాన్సర్ ముప్పు పెరిగినట్లే. ఈ విషయం వినడానికి షాకింగ్గా ఉండవచ్చు, కానీ చిప్స్ వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం కూడా తగ్గుతుందట. రీప్రొడక్టివ్ Health మీద సాల్ట్, ఫ్యాట్స్ బాగా సీరియస్ ఇంపాక్ట్ కలుగజేస్తాయి. హార్వర్డ్ మెడికల్ స్కూల్ వారి ప్రకారం ట్రాన్స్ ఫ్యాట్స్ మహిళల్లో ఇన్ఫెర్టిలిటీ రిస్క్ ని పెంచుతాయి. పకోడీలో, గ్యారెలో అయితే ఆయిల్ ఎక్కువగా ఉంటుందని చాలా మంది ఒక ప్యాకెట్ చిప్స్ తింటూ ఉంటారు. అయితే ఈ చిప్స్ లో కూడా అలాగే oil, salt, trans fats, additives అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎంటీ క్యాలరీలే. వీటి వల్ల బరువు పెరగడం తప్ప ఇంకేమీ జరగదు. కాబట్టి మీకు చిప్స్ కానీ వేఫర్స్ కానీ తినాలనిపిస్తే ఇంట్లో బేక్ చేసుకోండి, లేదంటే ఎయిర్ ఫ్రైయర్లో తయారు చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి 1 TV health tip. మరో Health టిప్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye.